పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే సిక్స్టీ పర్సెంట్ అనుకూలంగా ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ ప్రతికూలంగా ఉంటుంది. అరవై శాతం అనుకూలత. కారణం ఏమిటంటే దాదాపుగా అన్ని ఎక్కువ గ్రహాలు అనుకూలమైన స్థానాల్లో ఉన్నాయి. కానీ రెండు గ్రహాలు మాత్రము ప్రతికూలమైనటువంటి స్థానాలలో ఉన్నాయి. ఆ రెండు ఏమిటంటే కుంభరాశికి రెండవ స్థానంలో, ధనస్థానంలో, వాక్స్థానంలో, కుటుంబ స్థానంలో కుజరాహు గ్రహాల యొక్క కలయిక. కుజుడు మరియు రాహువు రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు. రెండు శత్రుగ్రహాలు మీ రాశికి రెండవ స్థానంలో, వాక్ స్థానంలో సంచరి కలిసి సంచరించేటప్పుడు అంత సంఘర్షణ పెరుగుతుంది, గ్రహ యుద్ధం జరుగుతుంది. కాబట్టి కుంభరాశిలో జన్మించినటువంటి వారు మాట్లాడేటటువంటి మాట మీద చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, కంట్రోలింగ్ ఉండాలి. ఎవరైతే మాట మీద కంట్రోలింగ్ తప్పుతారో వారు సమస్యల వలయంలో చిక్కుకునే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు గుర్తుపెట్టుకోవలసిన మొట్టమొదటి మాట ఏమిటంటే మాట తూటా లాంటిది, జాగ్రత్తగా ప్రయోగించండి. ఒక్కసారి కనుక బయటకు వస్తే మరలా తిరిగి వెనక్కు తీసుకోవటం సాధ్యం కాదు. రెండవ స్థ మీ రాస్యాధిపతి రాశి జన్మరాశిలో ఉన్నాడు. రాస్యాధిపతి జన్మరాశిలో యోగాన్నే ఇస్తాడు, అనుకూలత కలిగిస్తాడు. కానీ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఆలోచనను పెంచుకోవాలి. ఎవరి దగ్గర ఆలో ఆవేశాన్ని తగ్గించుకోవాలంటే తృతీయ స్థానం. తృతీయ స్థానం అంటే సోదర స్థానం. తృతీయ స్థానం అంటే సహకారానికి, ధైర్యానికి, పరాక్రమానికి, తెగింపుకి కూడా సంబంధించినటువంటి స్థానం. తృతీయ స్థానాధిపతి మరియు దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు రాహువుతో కలిసి ఉన్నాడు. ఈ కుజ రాహుగ్రహాల యొక్క కలయిక రెండవ స్థానంలో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులకు గురి చేస్తుంది. సమస్యలు కలుగుతున్నప్పటికీ ప్రస్తుతం సమయం అంతగా అనుకూలంగా లేదు అని దాన్ని స్కిప్ చేసి ముందుకు వెళ్లాల్సింది తప్ప దాన్ని పట్టి పట్టి భూతద్దంలో చూడకూడదు. ఇక మిగిలినటువంటి అన్ని విషయాలు కూడా కుంభరాశి వారికి యో చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఎలాగో తెలుసుకుందాం. మీ రాశికి తృతీయ స్థానంలో ఎవరు సంచరిస్తున్నాడంటే బుధుడు సంచరిస్తున్నాడు.
తృతీయ స్థానంలో బుధుడి యొక్క సంచారం. కుంభరాశికి పంచమ స్థానాధిపతి బుధుడు. పంచమాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు సంతానపరమైన విషయాలలో శుభవార్తలు వింటారు. సంతానానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి పనులు వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. ఎక్కడా దేనికి వెనకాడాల్సినటువంటి పని ఉండదు. మీ రాశికి చతుర్థ స్థానంలో మూడు గ్రహాల యొక్క సంచారం. ఆల్రెడీ గురుడు చతుర్థంలో ప్రవేశించాడు, గురుడు చతుర్థంలో ఉన్నాడు. దానితో పాటు రవి శుక్ర గ్రహాలు కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాయి. చతుర్థం అంటే దేనికి సంబంధించిన స్థానం? తల్లికి, అంటే గృహానికి, సుఖాలకు, సంతోషాలకు, విద్యకు మాతృస్థానం కూడా. ఇక్కడ చతుర్థ స్థానంలో ఈ మూడు గ్రహాల యొక్క కలయిక విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఇప్పటి వరకు ఎంతో కష్టపడి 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 ఫలితం లేక విపరీతమైనటువంటి నైరాస్యంలో బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ మూడు గ్రహాలు చతుర్థ స్థానంలో కలిసి సంచరించేటప్పుడు కృషికి తగినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి విధంగా చేస్తారు. కృషికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ట్రాన్స్ఫర్స్ కోరుకునేటటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా కలుగుతూ ఉంటాయి. అలానే ప్రమోషన్స్ కోరుకునేటటువంటి వారికి ప్రమోషన్స్ అనేటటువంటి అలా హోల్డ్లోకి వెళ్ళిపోతాయి, ఆగిపోతాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో స్తబ్దత పెరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది, సంక్షోభాన్ని. అలానే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేసేటటువంటి వారికి, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేటటువంటి వారికి, ల్యాండ్స్ కొనుగోలుగా అమ్మకాలుగా చేసేటటువంటి వారికి ఆశించినంత గొప్ప ఫలితాన్ని వీళ్ళు పొందలేకపోతారు. ప్రధానంగా మీ రాశికి చతుర్థ స్థానంలో ఉండే గ్రహాలు గృహయోగాన్ని కలిగిస్తాయి. కానీ ఆ కొనేటప్పుడు, ఒక స్థిరాస్తులు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పాటించాలి. ఎందుకంటే కుజరాహు గ్రహాలు కలిసినప్పుడు తొందరపాటుతనంతో ఫాస్ట్ ఫాస్ట్గా నిర్ణయాలు తీసేసుకుంటాం, వాటి వలన ప్రమాదం కలుగుతుందని చెప్పాలి. సప్తమాధిపతి అయినటువంటి రవి ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే మీ రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. భార్యాభర్తల యొక్క సమిష్టి నిర్ణయాల యొక్క కారణం చేత మంచి ఫలితాన్ని పొందుతారు. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు ఉన్నతమైన స్థితికి చేరుతారు. నూతన వ్యాపారం ప్రారంభించడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అష్టమాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు సోదరులతో విభేదాలు కలుగుతాయి, మాట పట్టింపులు పెరుగుతాయి. వాటిట్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు కుటుంబపరమైన విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటుతనం పనికిరాదు, ఆవేశం పనికిరాదు, శ్రద్ధ వహించాలి. అనవసరమైనటువంటి మాటలు పనికిరాదు. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా ఆందోళన కలిగించేటటువంటి సమయం, మానసికమైనటువంటి ఆందోళన, ఆరోగ్యపరంగా ఆర్థికంగా శత్రు సమస్యలు పెంచేటటువంటి సమస్య రోజులు. ఆ రోజులలో జాగ్రత్తలు పాటించాలి. ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి kumbha rasi వారికి విశేషమైనటువంటి యోగం ప్రారంభమవుతుందని చెప్పాలి. ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ఇరవై రెండవ తేదీ రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. కొన్ని నిర్ణయాలలో ఎటువైపు వెళ్ళాలో సందిగ్ధంగా ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో, ఏ నిర్ణయం తీసుకుంటే బాగోదో అనేటటువంటి విషయంలో సందిగ్ధత పెరుగుతుంది. నిర్ణయ లోపం జరిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కానీ మీ బంధువుల దగ్గర కానీ స్నేహితుల దగ్గర కానీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు చర్చించి దానికి సంబంధించినటువంటి ఆ కంక్లూజన్కు రావటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే ఇరవైవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు ప్రేమ వివాహానికి సంబంధించిన విషయాలు చాలా బ్రహ్మాండమైన అనుకూలతను కలిగిస్తూ ఉంటాయి. ఇరవై రెండవ తేదీ రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉన్న సమయంలో ఎలా ఉంటుందంటే ఉద్యోగపరంగా చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి, వ్యాపారపరంగా జాగ్రత్తలు పాటించాలి, వృత్తిపరంగా జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడటం వలన సమస్యలు పెరుగుతూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఈ రోజులలో చేసేటటువంటి ప్రయత్నాలు ఫలించవు. కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు, పై అధికారుల యొక్క ఆగ్రహానికి కూడా గురవ్వాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఇక ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉండే సమయంలో విశేషమైనటువంటి యోగం, అద్భుతమైనటువంటి లాభం కలుగుతుంది. ప్రశాంతంగా ఏదో ఒక గొప్ప విషయాన్ని సాధించామనేటటువంటి భావన పెరుగుతుంది. ఇరవై ఏడవ తేదీ సాయంత్రం నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు మరలా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. అంత మంచి యోగాన్ని ఇవ్వదు. ఆరోగ్యం జాగ్రత్త పడాలి. ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా kumbha rasi లో జన్మించిన వారు విశేషమైనటువంటి యోగాన్ని, సుఖాన్ని, సౌఖ్యాన్ని కూడా అనుభవిస్తారు. ఇవి kumbha rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.